Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో శరీరానికి చక్కటి ఆరోగ్యాన్ని అందించే కొర్ర పాయసం చాలా బాగుంటుందండి. కొర్ర పాయసం హెల్దీ రెసిపీ ఇది. ఎందుకంటే millets ప్రిపేర్ చేసుకునే రెసిపీ కాబట్టి హెల్త్కి చాలా మంచిది, మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది అనమాట ఈ కొర్ర పాయసము. ఇవి కొర్రలు, ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నవి చిన్న కొర్రలు, ఎల్లో షేడ్లో ఉంటాయన్నమాట. ఇవి మనకు రాగులు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా రౌండ్గా ఉంటాయి. నేనైతే వన్ కప్పు కొర్రలు తీసుకొని చక్కగా సెరిగి వాటిని వన్ నైట్ అంతా, ఓవర్ నైట్ అంతా నానబెట్టేశాను. మీకు అంత టైం లేకపోతే కనీసం ఐదు ఆరు గంటల పాటు నానబెట్టేసేసి కుక్కర్లో వేసేసుకొని మరికొన్ని వాటర్ని యాడ్ చేసేసుకొని రెండు లేదా మూడు విజిల్స్ వచ్చేంత వరకు చక్కగా ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమింగ్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసేసి ఇలా కలియదిప్పుకుంటూ మనం సన్నని మంట పైన ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం బెల్లాన్ని వేసుకోవాలి. మనం ఎంత స్వీట్ తినగలమో చూసుకొని బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను వన్ కప్పు కొర్రలు తీసుకున్నాను కాబట్టి ముప్పావు కప్పు మైన బెల్లం వేస్తున్నాను. స్వీట్ కొద్దిగా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వన్ is to one రేషియోలో బెల్లాన్ని వేసుకోవచ్చు. ఇందులోనే నాలుగైదు యాలకల్ని కచ్చాపచ్చాగా దంచి వేసేసుకోండి. ఇంకొక స్టవ్ పైన పోపు గరిటెని పెట్టేసి అందులో వన్ టేబుల్ స్పూన్ మైన నెయ్యిని వేసేసి నెయ్యి బాగా కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకుల్ని, కొన్ని ద్రాక్ష పలుకుల్ని వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకున్నామంటే ఇవి మంచిగా వేగిపోతాయి. కొర్రలు నిజంగానే హెల్త్కి చాలా మంచిదండి. కొర్రలల్లో phosphorus, iron, zinc, copper, magnesium, అలాగే potassium, manganese, B six, B two, B five ఇవన్నీ ఉంటాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది. రక్తహీనత సమస్య ఉన్న వాళ్ళకైతే మరీ మంచిది. షుగర్ పేషెంట్స్కి ఇంకా మంచిదన్నమాట ఇవి. ఈ నెయ్యిలో జీడిపప్పు, ద్రాక్ష వేపుకున్న తర్వాత వీటిని కొర్ర పాయసానికి యాడ్ చేసుకోవాలి. చివరన స్టవ్ను ఆఫ్ చేసేసి కాచిపెట్టి ఉంచుకున్న ఒక గ్లాసుమైన పాలను వేసుకున్నామంటే మంచి హెల్దీ రెసిపీ కొర్ర పాయసం రెడీ అయిపోయినట్లే. ఈ పాయసాన్ని ఏ ఏజ్ వాళ్ళైనా తినొచ్చండి. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ తినచ్చు, అంత బాగుంటుంది. చక్కటి ఆరోగ్యాన్ని కూడా అందిస్తుంది అనమాట. ఈవినింగ్ టైము స్నాక్ ఐటమ్గా తీసుకోవచ్చు. మంచి హెల్దీ రెసిపీ. నేనైతే మా పిల్లలకి ప్రిపేర్ చేసి ఇచ్చానండి. మా పిల్లలైతే ఈజీగా లాగించేశారు. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో శరీరానికి చక్కటి ఆరోగ్యాన్ని అందించే కొర్ర పాయసం తయారు చేసుకునే పద్ధతి. మరి మీకు ఈ వీడియో నచ్చితే మోర్ ఆఫ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel. కొర్రలతో ఇవే కాదండి, మోర్ ఆఫ్ వీడియోస్ కూడా చేశాను. కొర్రల హెల్త్ బెనిఫిట్స్ వీడియో కూడా చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. బాయ్.